అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏం చదనా డ్యూటీలోకి వెళ్తురా? మనం కూడా వెళ్ళాలి. ఫస్ట్ వీడియో పెట్టినాం, సెకండ్ వీడియో పెడతాం, తర్వాత డ్యూటీకి వెళ్తాం. బాగా వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Maruti Ritz ZXI top model 2009 December manufacturing 2000. Puri వద్దే అన్న, ఇప్పుడే టిఫిన్ చేసినాం ఆగువే. 2009 December manufacturing, 2010 registration, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, but పోతే 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి 80% ఉన్నాయి, బ్యాక్ టైర్స్ వచ్చేసి 60% టైర్స్ ఉన్నాయి. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది, బట్ పోతే ఓన్లీ పెట్రోల్ మీదనే వర్కింగ్ ఉంది, ఎల్పిజి రిమూవ్ చేసేసినారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మైలేజ్ 18+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే యాక్చువల్లీ 185 అన్నారు, ఫైనల్గా 170 అన్నారు. మనమైతే 1,63,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Done. Maruti Ritz ZXI top model 2009 December manufacturing, 2010 registration, 2030 వరకు 5 years RC కూడా చేయించినారు. కార్ టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. రీసెంట్లీ క్లచ్ ప్లేట్స్ కూడా వేయించినామంటున్నారు. ఓకేనా? మొత్తం జనరల్ సర్వీసింగ్, క్లచ్ ప్లేట్స్, మొత్తం బండి అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 1,63,500లో తగ్గింపు ఉంది. Maruti Ritz ZXI top model, 2 air bags ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది, 3 years warranty. ఓకేనా? 3 years warranty కూడా ఉంది. 1,63,500 మాత్రమే. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. నమస్తే నమస్తే ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అమ్మా.
Maruti Ritz ZXI top end model, 2009 December ending manufacturing, 2010 registration, 2030 వరకు 5 years RC renewal చేయించినారు. Power steering, all power window, AC chilled ఉంది. Company paint, non accident, second owner car అన్న. ఓకేనా? బట్ పోతా అలాయ్ వీల్స్ ఉన్నాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, AC chilled ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. టాప్ ఎండ్ మోడల్ అనేది Maruti Ritz ZXI top end model, petrol plus LPG approval ఉంది. బట్ పోతే ఎల్పిజి అనేది రిమూవ్ చేసేసారు, ఓన్లీ పెట్రోల్ మీద వర్కింగ్ ఉంది. 18+ మైలేజ్ వస్తుంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? న్యూ బ్యాటరీ ఉంది, 3 ఇయర్స్ వ్యారంటీ కూడా ఉందన్న. రీసెంట్లీ క్లచ్ ప్లేట్స్ అంతా జనరల్ సర్వీసింగ్ కూడా చేయించినారు. సింగిల్ ఎన్పి కూడా పెట్టుబడి లేదంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి నిజామాబాద్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. బట్ పోతే Maruti Ritz ZXI top end model, petrol variant, LPG. But పోతే పెట్రోల్ మీద వర్కింగ్ ఉంది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి అన్న 1,70,000 అన్నారు. ఫైనల్గా మనమైతే 1,63,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,63,500లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లో తిరగాలి. తగ్గేదలే. కార్ అయితే చాలా సూపర్ అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, bye, stop. Right, good morning, good morning.